వాకర్స్ యోగా అండ్ లాఫింగ్ క్లబ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో స్థానిక ఎస్కేవిటి డిగ్రీ కళాశాల ఆనంద్ గార్డెన్స్ లో క్లబ్ అధ్యక్షుడు శనపతి సత్యబాబు అధ్యక్షతన విద్యార్థులకు ఉపకార వేతనాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన శ్రీ జ్ఞాన సరస్వతి పీఠం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు Thota Subbarao, Diwan Cheruvu Delhi public school vice chairman Chalumuri Srinivas, contractor Tamanampudi Ramireddy, Challa Siva, doctor Kante Veeranna Chowdary బదులుగా ఏ రమణను క్లబ్ కార్యదర్శి గుబ్బల గంగాభవాని వేదిక మీదకు ఆహ్వానించారు. సూరపరెడ్డి తాతారావు ముఖ్య అతిథులను పరిచయం చేశారు. ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం చేసిన కీర్తిశేషులు పొలసానపల్లి జగ్గారావుకు నివాళులు అర్పించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ గత 14 సంవత్సరాల నుంచి నిర్విరామంగా విద్యార్థులకు ఉపకార వేతనాలు, వృద్ధులకు వృద్ధాప్య పెన్షన్లు అందించడం ఎంతో గర్వించదగ్గ విషయంగా కొనియాడారు. అతిథులకు క్లబ్ సభ్యులు చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో చెల్లుబైన సూర్యనారాయణమూర్తి, బేరి రత్నాంబ, మొగల్తూరు దుర్గా, లంకే శ్రీదేవి, you Kasi Viswanatham, B Satyababu, Geesala Bapuji, Seelam Ramakrishna తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అంతా క్లబ్ వ్యవస్థాపకులు పామర్తి గోపాలరావు ఆధ్వర్యంలో జరిగింది.
పెన్షన్లే కాక ప్రతిభ గల విద్యార్థులకు, పేద విద్యార్థులకు తల్లిదండ్రులు ఫీజు కట్టలేక ఎన్నో ఇబ్బందులు పడుతుంటే, అలాగే క్లబ్బు ఫౌండర్ గారు ఆలోచన వృద్ధులకు, వృద్ధాప్యులకు పెన్షన్లే కాక స్కాలర్షిప్లు కూడా మనం ఇస్తే బాగుంటుందని ఈ 14 సంవత్సరాల నుంచి అనేక ఇబ్బందులు పడి ఈ సంస్థని ఈ 14 సంవత్సరాలు ఏంటి ఇచ్చినా ఇవ్వని వాళ్ళని కూడా 10 సార్లు అడిగినా అలాగా తీసుకొచ్చి క్లబ్ని, అలాగే తమ్మనపూడి రామిరెడ్డి గారు.
నేను ఎంతో కొంత సేవా కార్యక్రమం చేయడం ఏంటంటే వారు ఇచ్చిన ఇన్స్పిరేషన్తో నేను చేస్తున్నాను. పామర్తి గోపాలరావు గారు మాస్టర్ అనుకుంటూ ఆయన రిటైర్డ్ అయిపోయినా సరే ఎంతో కష్టపడి ఈ క్లబ్ని స్థాపించారు. స్థాపించినప్పుడు చిన్న క్లబ్ అయినప్పుడు కూడా ఆయన చక్కగా ఒక వృద్ధులకి పెన్షన్తో స్టార్ట్ చేసి ఒక విద్యార్థిని కనుక మనం చదివిస్తే కనుక ఆ కుటుంబం అంతా బాగుపడుతున్న ఉద్దేశంతో ఆయన ఈ సంస్థని స్థాపించారు. దాంతో ఈ రోజున ఒక నలుగురు పిల్లలతో స్థాపించిన ఈ రోజున ఎంతోమందికి దగ్గర దగ్గర 50-60 మందికి ఆయన ప్రతి సంవత్సరం కూడా ఫీజుల నిమిత్తం కానీ బుక్స్ నిమిత్తం కానీ వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం. అలాగే ఈ క్లబ్ ద్వారా చాలామంది ఐఐటి స్టూడెంట్స్ ఉన్నారు, పీజీ స్టూడెంట్స్ ఉన్నారు, చాలా పెద్ద పెద్ద చదువులు చదివి మా క్లబ్కు సాయం చేయడం జరిగింది. ఈరోజు ముఖ్య కారకులైన ఈ ఫౌండర్ అయిన పామర్తి గోపాలరావు గారికి నా హృదయ
సెక్రటరీ భవానీ గారికి, వైస్ ప్రెసిడెంట్ మన శ్రీను గారికి, మరి మనం చెప్పాలంటే చాలా ఉన్నాయి కానీ క్లుప్తంగా చెప్తున్నాను నేనండి. ప్రతి నెల కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఆవిడే మా మొత్తం చూసుకుంటూ ఫ్యామిలీ అందరూ చూసుకుంటూ, బావగారికి అయితే ఒంట్లో బాగోదు, హాస్పిటల్లో ఉన్నా సరే ఆవిడ ఇన్ని కార్యక్రమాలు చేసి మా టీచర్ గారు అరుణ్ గారు వాళ్ళు చెప్పు చేతుల్లోనూ తర్వాత వాళ్ళు సూచనల ప్రకారం మొత్తం మీద ఆవిడ ఎంత ఘనంగా తీసుకొస్తున్నారు డబ్బులు అంత ఇదిగా తీసుకొస్తున్నారు. కనుక వారికి ప్రత్యేక దానం తెలుస్తూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
మన సూరపరెడ్డి తాతారావు మానవ సేవే మాధవ సేవ. ఒక తోటి మనిషికి చేస్తాను. నేను చాలాసార్లు చూశాను. అండ్ ఈరోజు డైరెక్టర్ చూస్తాను. ఎందుకంటే ప్రతి మనిషిని ఆదరించి ఎంత ఉన్నతమైన తీర్చిదిద్దాలని ఆలోచన ఆయనకు ఉంది. ఆయన సభ్యులకి వాళ్ళందరికీ పాదాభినందనాలు. ఎందుకంటే మన మనిషి పుట్టాక మనంతా మనం ఏదో పాత్ర పోషించాలి, ఏదో తిన్నామా ఏ చేసామా అనే కాదు కాకుండా దానికి ఈ నిదర్శనం చేయడం. అలాగే నా వంతు నేను గత 40 సంవత్సరాల నుంచి rajahmundryలో అనేక నిర్మాణ రంగంలో ఈ వీటీ కాలేజీ దగ్గర ఆనంద గార్డెన్లో 3 పాకలు ఉండే, 3 పాకల నుంచి భవనాలన్నీ 90% నేను చేసి అంటే నా నిస్వార్థంగా చేసి అంటే అలాగే ఇక్కడ లోపల ఫుట్బాల్ గ్రౌండు, టెన్నిస్ కోర్టు ఇవన్నీ కూడా నా సొంత ఖర్చులు చేసింది. అంటే చాలా చేశాను, చెప్తే చాలా ఉంది. ఇదంతా 6 ఏళ్ళు 7 ఏళ్ళు గొయ్యిలో చెరుకులు వీరాయి పట్టుకొని మొత్తం మీద లెవెల్ చేసి చేసి చాలా సేవ చేశాను. అంటే ఇవన్నీ చేసి చెప్పుకోకూడదు అయినా సరే చెప్పాల్సిన పరిస్థితి కానీ చెప్పాల్సి వచ్చింది. అలాగే rajahmundryలో అనేక భవనాలు అనేక నిర్మాణాలు నిస్వార్థం చేశాను. నిస్వార్థం చేయటం వల్ల ఈరోజు నాకు ఈ గుర్తింపు అంతే, ఎవరి స్వార్థంతో అయితే చేస్తే ఈ రకమైన గుర్తింపు లేదు. అలాగా 56 అధిష్టాన దేవతలు 56 స్తంభాలతో నిర్మాణం జరుగుతుంది. రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారితో ఓపెన్ చేస్తాం. ఎందుకంటే rajahmundryకి ఒక చరిత్ర, ఆ చరిత్రకి గుర్తింపు 2000 సంవత్సరాల నుండి నిర్మాణం మొత్తం గ్రానైట్, మొత్తం కింద టాప్ టు బాటమ్ గ్రానైట్, ఒకటి 10 టన్నులు 15 టన్నులు నిస్వార్థంగా ఆశించుకొని చేయడం మన ధర్మం. ఈ ధర్మాన్ని అందరూ పాటించాలని మనం మానవ సేవ చేయడం చాలా గొప్ప విషయం. తోటి మానవులకి మన అవకాశం.